Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ క్విక్ అండ్ easy గా అయిపోయే రెసిపీ అండి, ఆలూ ఫ్రై అండి. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తీరుగా చేసుకొని తిని తీరతారండి, అంత రుచికరంగా ఉంటుందండి. ఆలూ ఫ్రై నాకొద్దు అనే వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకు తింటారండి. ముందుగా ఆలూని శుభ్రంగా కడిగి ఈ విధంగా స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. అలా పీల్ చేసుకున్న తర్వాత మరొక్కసారి వాటర్లో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రెసిపీ అయితే చాలా quick గా అయిపోతుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇందులో ఒక మసాలా చెప్పబోతున్నానండి. శుభ్రంగా కడుక్కున్న ఆలూని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈక్వల్ పార్ట్స్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనం ఉడికించుకున్నప్పుడు సమంగా ఉడుకుతాయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుని అందులో 2 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కలను కూడా యాడ్ చేసి ఇందులోకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. 2 విజిల్స్కి అంతా మనకి ఆలు అనేది ఉడుకుతుందండి. కానీ ముక్క బాగా చెదిరిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకుంటేనే మనకి ముక్క కరెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, ముక్కాల భాగం ఉడికితే సరిపోతుందండి. పూర్తిగా ఉడికించుకున్నామంటే ఫ్రై చేసేటప్పుడు ఆలు అంతా పేస్ట్లా అయిపోతుందండి. ఇప్పుడు ఈ ముక్కలను తీసి పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే కడాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు కాస్త చిటపటలాడిన తరువాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఎండుమిర్చి తుంచి కాస్త యాడ్ చేసుకోవాలండి. 2-3 అయితే సరిపోతాయండి. మనకి జీలకర్ర అనేది ఇందులో మంచి టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అలా వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా మరి కాస్త మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరి కాసేపు వేపుకుందామండి. ఇలా వేగుతున్నప్పుడు మనకి సాల్ట్ కాస్త తక్కువ అనిపిస్తే కాస్త ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసామండి. ఇప్పుడు చూసి వేసుకోండి. తక్కువ అనిపిస్తే ముక్కకి ఇప్పుడు కాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనకి మంచిగా ఉల్లిపాయ మగ్గిన తరువాత ఆలు ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ముక్కాల వంతు మాత్రమే ఉడికించుకున్నామండి. ఆలు అనేది ముక్క అనేది చెదరకుండా ఉండాలంటే మనం ముక్కాల భాగం మాత్రమే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఆలూని మంచిగా ఇదే విధంగా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని కలుపుతూ మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి మరింత రుచి వస్తుందండి. ఖచ్చితంగా ఈ విధంగా 5 నిమిషాల పాటు వేపుకోవాలండి. ఇప్పుడు మ్యాగీ మసాలా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు కచ్చాబచ్చా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకోవాలి. చివరగా కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలండి. కస్తూరి మేతి లేకపోతే కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం మ్యాగీ మసాలా వేసాం కాబట్టి ఆలూ ఫ్రై అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో మనకి కర్రీస్ ఏమీ లేకపోయినా ఈ ఆలూ ఫ్రైతోనే రైస్ తీసుకోవచ్చండి. అంత రుచికరంగా ఉంటుందండి. లంచ్ బాక్సెస్కి అయితే చాలా quick గా అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసి పెట్టారంటే అండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.